హాయ్ అండి, నేను మీ శశి. చిన్న వ్లాగ్, మినీ వ్లాగ్తో మేము ముందుకు అయితే వచ్చానమాట. ఉట్టికి ఎగరలేందంట స్వర్గానికి ఎగిరిందంట. అలాగా ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందంటే దాని జీవితం అదే చక్క పెట్టుకోలేంది, ఎదటోళ్ళని చక్కబెట్టడానికి బోడి ప్రచారాలు చేసిందంట. అలాగా నీ బతుకేంటో నీకు నాడడం లేదు, నువ్వేంటో నీకు నాడడం లేదు, నీకు ఉంటాకే కొంపలేదు, నిన్ను చూడటాకే దిక్కు లేదు. అలాంటిది ఎదటోళ్ళకి పడి ఎలా ఏడుస్తావు నువ్వు అమ్మ చెప్పు నాకు. ఎదటోళ్ళని అని ముందు ఫస్ట్ నన్ను చూపిస్తున్నప్పుడు నిన్ను నీకు 4 ఏళ్ళు చూపిస్తున్నాయి అనేసి ముందు అది తెలుసుకో ఫస్ట్. అది తెలుసుకుని మసులుకున్నావు అనుకో, నీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది. నీకు ఎవరో లేరేమో, మాకు ఒకరికొకరము అక్కకు చెల్లి, చెల్లికి అక్క అంటూ మేమిద్దరం ఉన్నాం. ఎలా అన్నాను, నీవు బాగా చెప్పుకోవడానికి గట్రా ఎవరూ లేరు కదా, జాగ్రత్తగా ఉండు. మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం అయితే ఇప్పుడు మింగి ట్యాబ్లెట్ల కన్నా డబల్ మింగాలి, ఇబ్బంది పడతావు. అందుకనే చెప్తున్నా, జాగ్రత్తగా ఉంటాం, జాగ్రత్తగా మసులుకోవటం నేర్చుకో ఫస్ట్.